హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Telugu Vantakalu by Jaya. మీ జయ ఈరోజు మీ ముందుకు ఒకసారి కొత్త వీడియోతో వచ్చిందండి. గోదావరి రొయ్యలండి, అప్పుడే పట్టినవి. చూసారండి ఫ్రెష్గా ఎలా ఎగురుతూ నడుస్తున్నాయి, ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో చూడండి, ఎలా ఎగురుతున్నాయో. అంత తాజాగా బతికిన రొయ్యలు తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. వాటితో చేసుకున్న కూర అయితే చాలా రుచికరంగా ఉంటుంది. చూసారు కదండి, నేను చిన్న చేపల కోసం వెళ్తే అక్కడ రొయ్యలు అయితే ఇలా ఉన్నాయండి. మీ అందరితో షేర్ చేసుకుందామని వీడియో అయితే తీశానండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇలాంటి రొయ్యలతోని రొయ్యల బిర్యానీ కానీ, చక్కగా మనం ఫ్రై కానీ కర్రీ కానీ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా గోదావరి దగ్గరకు వచ్చినప్పుడు ఇలాంటి రొయ్యల్ని మంచిగా ఫ్రెష్గా ఉన్న చేపలు తీసుకోండి, మీకు కుదిరితే చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చితే అందరూ ఒక లైక్ చేయండి. మీ లైక్ చేయడం వల్ల అయితే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. ఇలాంటి మంచి మంచివి అయితే మీతో షేర్ చేసుకుంటానండి. చూడండి రొయ్యలు ఎలా ఉన్నాయో. అందరి దగ్గర ఇప్పుడైతే చాలా రొయ్యలు అయితే ఎక్కువగా పడ్డాయండి. సీజన్ బట్టి ఒక్కొక్క ఐటెం అన్నవి ఎక్కువగా ఉంటూ ఉంటాయండి. చూసారు కదండి, చిన్న చేపలు రొయ్యలు అయితే చాలా ఎక్కువగా పడ్డాయండి. చూసారు కదా, వీడియో నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.